రాష్ట్రంలో ఎన్నికలు దగ్గరకు వస్తున్న ఈ నేపథ్యంలో ప్రతి నియోజకవర్గంలో ఆ అభ్యర్థులు అన్ని పార్టీల నుంచి ఖరారైపోయారు. ముఖ్యంగా బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ అభ్యర్థులను ప్రకటించారు. ఇంకొన్ని నియోజకవర్గాలు మాత్రం కాంగ్రెస్ అలాగే బీజేపీకి కొన్ని మిగిలి ఉన్నాయో అవి ప్రకటించాల్సి ఉంది. దీనికి సంబంధించి ఆ, మనం ఈరోజు కొల్లాపూర్కి వచ్చాం. కొల్లాపూర్ నియోజకవర్గంలో ఎట్లా ఉంది? ఇక్కడ ప్రజెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యే బీఆర్ఎస్, ఆయన కాంగ్రెస్లో గెలిచి బీఆర్ఎస్లోకి వచ్చారు హర్షవర్ధన్ రెడ్డి. కాంగ్రెస్ నుంచి ఆ, గతంలో ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నటువంటి జూపల్లి కృష్ణారావు ఉన్నారు. అలాగే బీజేపీ నుంచి ఏలేని సుధాకర్ రావు. ముగ్గురులో ముగ్గురులో ఎవరు గెలుస్తారు? మనతో పాటు కొంతమంది కొల్లాపూర్ వాసులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే, నా పేరు మునిస్వామి, శ్రీశైలం నిర్వాసితుల బాధితుని నేను. కొల్లాపూర్ నియోజకవర్గంలో పంతొమ్మిది వందల ఎనభయో దశకంలో ఏదైతే మనకు శ్రీశైలం బ్యాక్ వాటర్ వచ్చి కొల్లాపూర్ ప్రాంతంలో దాదాపు ఒక పదిహేడు గ్రామాలు నీట మునిగినాయి. ఈ నీట మునిపి మునిగినటువంటి గ్రామాలకు ఆనాడు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో తొంభై ఎనిమిది జీవోని ఒకటి విడుదల చేయడం జరిగింది. ఆ జీవో ఏం చెప్తుందంటే, ఎవరైతే బాధితులు ఉన్నారో గ్రామాలలో వారికి ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం, ఒక ఐదు ఎకరాల భూమి ఇవ్వాలని చెప్పేసి ఆ జీవో చెప్తుంది. కానీ ఆనాటి ప్రభుత్వం నుండి నేటి వరకు కూడా ఈ కొల్లాపూర్ని పాలించినటువంటి ఏ పాలకుడు కూడా ఇప్పటి వరకు ఆ జీవోను ఇంప్లిమెంట్ చేసినటువంటి చరిత్ర లేదు. ఇప్పుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఏం ఆలోచన చేస్తున్నారంటే, భారతీయ జనతా పార్టీకి ఒక్క అవకాశం ఇస్తే ఖచ్చితంగా తొంభై ఎనిమిది జీవో ఎవరైతే బాధితులు ఉండరో ఆ బాధితులకు ఖచ్చితంగా జీవోను అమలు చేసి ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇచ్చేటువంటి విధంగా కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే తప్పనిసరిగా ఎల్లేని సుఖ సుధాకర్ రావు గారి నాయకత్వంలో ఈ శ్రీశైలం బాధితులకు న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ ప్రాంత ప్రజలు మొత్తం కూడా ఆలోచన చేస్తున్నారు. అందులో భాగంగానే శ్రీశైలం నిర్వాసితులకు సంబంధించినటువంటి ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో వారందరూ కూడా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీలో చేరడం జరుగుతుంది. కంపల్సరిగా రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో సుధాకర్ సార్ నాయకత్వంలో ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచి శ్రీశైలం నిర్వాసితులకు న్యాయం జరిగే విధంగా కృషి చేస్తారని చెప్పి మేము అందరం కూడా ఆశిస్తున్నాము. కంపల్సరీగా మాకు ఒక నమ్మకం ఉంది. ఎందుకు నమ్మకం ఉంది భారతీయ జనతా పార్టీ మీద అంటే, చైనా యుద్ధం జరిగినప్పుడు అరుణాచల్ ప్రదేశ్లో ఇదే విధంగా గ్రామాలను కాల్ చేసినటువంటి పరిస్థితి ఉన్నది. ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి గ్రామాలకు ఎటువంటి కూడా పరిహారం చెల్లించలేదు.
భారతీయ జనతా పార్టీ అరుణాచల్ ప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన తక్షణమే నలభై రెండు వేల రూపాయల నలభై రెండు లక్షల రూపాయల చెక్కుని అందియడం జరిగింది. ఆ నమ్మకం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు బ్రహ్మాండంగా ఉందనే విషయాన్ని మేము నమ్మినాం. రేపు భారతీయ జనతా పార్టీ కొల్లాపూర్లో సుధాకర్ రావు సార్ గారి నాయకత్వంలో ఎమ్మెల్యేగా గెలిచిన తక్షణమే కంపల్సరీగా నైన్టీ ఎయిట్ జీవోను అమలు చేసి వారికి తగిన న్యాయం చేస్తారని చెప్పేసి మేము భావిస్తున్నాం. కంపల్సరీ నిర్వాసితులు మొత్తం కూడా సుధాకర్ రావు సార్కి సపోర్ట్ చేస్తున్నారు. ఆయనను గెలిపించుకునేటువంటి యొక్క పోరాటంలో మేమందరం కూడా ఉన్నామని తెలియజేస్తున్నాం.
మీరు చెప్తున్న సమస్య ఏదైతుందో, గతంలో మీ శాసనసభ్యుడు చాలాసార్లు ఎమ్మెల్యేగా మంత్రిగా కూడా ఇక్కడ పనిచేస్తారు కదా, ఆయన ఏం చేయలేదు ఇక్కడ?
జూపల్లి కృష్ణారావు పంతొమ్మిది సంవత్సరాలు కొల్లాపూర్ తాలూకాని వెళ్ళిండు. ఏ ఒక్కరోజు కూడా శ్రీశైలం నిర్వాసితుల యొక్క బాధితుల యొక్క సమస్యను పట్టించుకున్న పాపాన పోలేదు. ఉషారాణి కలెక్టరు, ఉమ్మడి మామనాడు జిల్లాలో ఉషారాణి కలెక్టర్ గారు ఉన్నప్పుడు ఆమె ఒక ప్రపోజల్ పెట్టింది. ఎవరైతే బాధితులు వారందరూ కూడా మీరు అప్లై చేసుకోండి, మేము ప్రపోజల్ చేస్తాము, అప్రూవల్ చేస్తాము, మీకు న్యాయ తగిన న్యాయం చేస్తామంటే ఆ రోజు మినిస్టర్గా ఉన్నటువంటి జూపల్లి కృష్ణారావు గారు వద్దని చెప్పినటువంటి చరిత్ర ఆయనకుంది. అంటే ఈ ప్రాంతము అభివృద్ధి చెందడమే జూపల్లి కృష్ణారావుకి ఇష్టం లేదు ఫస్ట్.
ఎందుకు ఎందుకంటారు అట్లా?
ఎందుకంటే మీరు చూడండి ఒకసారి, ఇక్కడ విద్యా వ్యవస్థ నిర్వీర్యమైంది, నిరుద్యోగులు ఉద్యోగాలు లేక అలమటిస్తున్నారు, ఈ ఉపాధి లేక వివిధ ప్రాంతాలకు వలసపోతున్నటువంటి పరిస్థితి ఈ కొల్లాపూర్ ఉంది. ఇక్కడ ఒక కాగితం పరిశ్రమ ఏర్పాటు చేయొచ్చు. మళ్ళీ ఆయన ఇన్ని సంవత్సరాలు మంత్రిగా ఎమ్మెల్యేగా కొనసాగింది కదా, ఒక్క పరిశ్రమనన్నా ఆయన గతంలో పరిశ్రమ శాఖను కూడా నిర్వహించిండు ఇక్కడ. మరి ఒక్క పరిశ్రమను కూడా ఈ కొల్లాపూర్కి తీసుకొచ్చినటువంటి చరిత్ర ఆయనకు లేదు. అంటే ప్రజలు మొత్తం కూడా ఆయన అధికార దాహం తప్ప ప్రజల అభివృద్ధి మీద ఆయనకు ఆకాంక్ష లేదనే విషయం స్పష్టంగా పంతొమ్మిది సంవత్సరాలు నరకం అనుభవించారు జూపల్లి కృష్ణారావు పరిపాలనలో ప్రజలు. కాబట్టి ఆయన మీద పూర్తిగా విశ్వాసం కోల్పోయినరు ఈరోజు. అదేవిధంగా ఈరోజు ఉన్నటువంటి ప్రజెంట్ ఎమ్మెల్యే కూడా జూపల్లి కృష్ణారావు గారు పంతొమ్మిది సంవత్సరాలు నైన్టీ ఎయిట్ జీవోను అమలు చేయలేదు. నేను కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిస్తే తప్పనిసరిగా మీకు నైన్టీ ఎయిట్ జీవో ప్రకారం ఉద్యోగాలు ఇస్తా అని చెప్పేసి ఈ కొల్లాపూరు రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికల ప్రచారంలో ఆయన హామీ ఇచ్చిండు. మరి గెలిచిండు. గెలిచిన తర్వాత కాంగ్రెస్ వదిలి బీఆర్ఎస్లోకి వెళ్ళిపోయిండు. మరి నిర్వాసితుల పరిస్థితి ఏందని ఈ సందర్భంగా మేము క్వశ్చన్ చేస్తున్నాం. నీవు రాజీనామా చేస్తా అన్నావు, చిన్నాంబాయి చెట్టుకు రాజీనామా లెటర్ కడతాను, నేను అమలు చేయకపోతా అని చెప్పి వాగ్దానం చేసినావు. మేము ఈరోజు అడుగుతున్నాం, ఒక నిర్వాసితులుగా అడుగుతున్నాం, అయ్యా నీ ఐదు సంవత్సరాల పరిపాలనలో నీవు అభివృద్ధి చెందినవు తప్ప ఈ ప్రాంత ప్రజలు అభివృద్ధి చెందలేదన్న విషయాన్ని మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. కాబట్టి మీ ఇద్దరికి ఈ ప్రాంత ప్రజలు మొత్తం కూడా తగిన గుణపాఠం చెప్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. కంపల్సరీగా ఈరోజు భారతీయ జనతా పార్టీ మీద ప్రజలు మొత్తం ఒక విశ్వాసంతో ఉన్నారు. సుధాకర్ అన్న నాయకత్వంలో ఈరోజు ఎమ్మెల్యేగా గెలవబోతున్నాడు అన్నని కంపల్సరీగా మా ప్రాంతం యొక్క అభివృద్ధిని మేము భారతీయ జనతా పార్టీ ద్వారా చూడబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రైట్, ధన్యవాదాలు.